ఏ తల్లిదండ్రులైనా తమ పిల్లలు డాక్టరో సాఫ్ట్వేర్ ఇంజనీరో కావాలనుకుంటారు. కానీ ఆ తల్లి క్రిమినల్ మైండ్తో ఆలోచించింది. కొడుకునే దొంగగా తయారు చేసింది. తొమ్మిదేళ్ల ప్రాయం నుంచే దొంగతనాలకు అలవాటు చేసింది. బతుకుదెరువు కోసం హైదరాబాద్కొచ్చి దొంగతనాలకు పాల్పడుతున్న ఆ తల్లి కొడుకులు ఎట్టకేలకు కటకటాల పాలయ్యారు.
హైదరాబాద్లో దొంగతనాలు చేస్తున్న తల్లి కొడుకుల్ని అరెస్ట్ చేశారు పోలీసులు. తూర్పుగోదావరి జిల్లా కాకినాడకి చెందిన మంగాయమ్మ బతుకు తెరువు కోసం కొన్నేళ్ల క్రితం సోదరుడితో కలిసి హైదరాబాద్ వచ్చింది. వారాసిగూడలో నివసిస్తోంది. జీవనోపాధి లేక చివరికి కన్న కొడుకుని దొంగగా తయారు చేసింది. తల్లి కొడుకులు కొంతకాలంగా దొంగతనాలకు పాల్పడుతున్నారు. గత నెల ఇరవై ఐదున చిలకలగూడలోని ఓ ఇంట్లో దొంగతనానికి ప్రయత్నించారు. అక్కడ విఫలం కావడంతో కవాడిగూడలోని ఓ ఇంట్లో దొంగతనం చేశారు. బీరువాలోంచి కిలో బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లారు. బాధితుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించారు. అందులో ఓ మహిళతో పాటు ఓ బాలుడు చోరీ చేసినట్లు తెలిసింది. ఆ దృశ్యాల ఆధారంగా మంగాయమ్మతో పాటు ఆమె కొడుకును అరెస్ట్ చేశారు పోలీసులు. బాలుణ్ణి జువైనల్ హోంకు తరలించారు.
దీనిలో ఈ బాల నేరస్తుడు ఆయన అఫెన్ అఫెన్సెస్ చేస్తూ ఉంటాడు. ఆయన్ని ఎంకరేజ్ చేస్తున్నది ఆయన తల్లి. ఆ తల్లి కూడా అబటర్ కింద ఈ కేసులు బుక్ చేయడం జరిగింది. అలాగే అతను ఒక మామయ్య ఎవరైతే ఉన్నారో ఈ ప్రాపర్టీ డిస్పోజ్ చేస్తున్న దానికి ఆయన హెల్ప్ చేస్తున్నారు.
కొడుకుతో కలిసి దొంగతనాలు చేసిన మంగాయమ్మ చోరీ సొత్తును తన సోదరుడికిచ్చేది. అతను వాటిని అమ్మి డబ్బులు పంచేవాడు. పోలీసులు అతన్ని కూడా అరెస్ట్ చేశారు. వీరి నుంచి ఒక కిలో బంగారు ఆభరణాల్ని స్వాధీనం చేసుకున్నారు.